హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీరు మీ పర్సన్ ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్ చూద్దామండి. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని. మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. సో ఇక్కడైతే కోర్టు కేసులు వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు, డైవర్సీ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. మీకు మీరు మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండొచ్చండి. సో ఇక్కడైతే మీరు స్టక్ ఎనర్జీ అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ మీకు యాక్షన్ తీసుకోవాలన్నది బట్ స్టక్ అయిపోయారండి. ఇక్కడ కొంతమందిది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా. సో మీ పర్సన్ నుంచి మీరు వెళ్ళిపోవడము, సడన్గా మీకు ఈ సపరేషన్ రావడము మీ వల్ల అయితే కావట్లేదండి. మీ పర్సన్కి దూరంగా వెళ్ళడం అనేది మీకు నచ్చట్లేదు. సో మీరు చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా బాధగా అయితే ఉన్నారు. ఇక్కడ మీ person on and off situation అయి ఉండొచ్చు కొంతమందిది. ఇక్కడైతే డైవర్సీ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు, కోర్టు కేసుల్లో ఉన్న వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. మీ వైపు న్యాయం జరగాలని అయితే అనుకుంటున్నారు. సో ఇక్కడ మీ పర్సన్కి హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు మీరు. ఇక్కడైతే స్టక్ ఎనర్జీ కనిపిస్తూ ఉందండి. మీ పర్సన్ మిమ్మల్ని వదిలేయటం, సో ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ సమ్ ఇష్యూస్ వల్ల కానీ ఏదైనా సరే మీ పర్సన్ మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో పెట్టారు. అన్నిట్లో బ్లాక్ పెట్టేశారు. అన్నిట్లో బ్లాక్ పెట్టడము, లేదా కాంటాక్ట్లో ఉండి కూడా మీతో సరిగా మాట్లాడకపోవడము, మిమ్మల్ని వదిలేసుకోవడము, కావాలని మిమ్మల్ని ఒంటరిని చేశారు వాళ్ళు. సో స్టక్ ఎనర్జీ కనిపిస్తుందండి. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఏం యాక్షన్ తీసుకోలేని వారుగా మిమ్మల్ని చేశారు. ఇక్కడ మీరు ఏంటంటే స్టక్ అయిపోయారనమాట. ఎలాంటి డిసిషన్ తీసుకోవాలో మీకు అర్థం కావట్లేదు. అయినా కూడా స్టిల్ మీరు ఇంకా న్యూ బిగినింగ్ అవ్వాలి, రీయూనియన్ అవ్వాలి, నేను నా పర్సన్ కలవాలి అని అయితేనే మీరు అనుకుంటున్నారండి. ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉన్నా సరే, అంటే ఆగిపోయినా మీరు మీ పర్సన్ సపరేషన్లో ఉన్నా, ఇక మేము కలవము అని మీకు అనిపించినా సరే, ఇంకా న్యూ బిగినింగ్ అవ్వాలి, నేను నా పర్సన్ కలవాలనేది మీరు 24/7 అదే ఆలోచిస్తున్నారు, అదే మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకేనా? సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? సో మీ పర్సన్ ఏంటంటే జరిగిపోయిన వాటిని అన్నిటిని మర్చిపోయి మళ్ళీ క్షమించుకొని కలవాలనేది వాళ్ళకి ఉంది. సో మీ బ్యూటీ అంటే చాలా ఇష్టము, మీ అందం. సో వాళ్ళు చాలా అట్రాక్ట్ అయిపోయారు మీకు, మీతో ఉంటే హ్యాపీగా ఉంటారు. ఇంకోటి ఇక్కడ చాలా మందికి, కొంతమందికి అంటే కొంచెం ఎక్కువ మందికి ఇక్కడ రీసెంట్లా కనిపిస్తుంది. అంటే రీసెంట్గా మీరు మీ పర్సన్ అనేది పరిచయం అనేది అయ్యారు. సో ఇక్కడ మీ పర్సన్కి మీకు గొడవలు అయితే జరిగాయి, ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. సో ఇక్కడ ఒక థర్డ్ పర్సన్ వల్ల మీరు మీ పర్సన్ అయితే విడిపోయారండి. సో ఒక థర్డ్ పర్సన్ వల్ల మీకు మీ పర్సన్కి గొడవలు జరిగాయి, మీరు విడిపోయారు. సో మీ పర్సన్ ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేశారు, ఒక థర్డ్ పర్సన్ కంట్రోల్లోకి మీ పర్సన్ వెళ్ళిపోయారు. సో గొడవలు అయితే జరిగాయండి. మీ సపరేషన్కి కారణం థర్డ్ పర్సన్ గొడవలు, వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి మీ పర్సన్ మిమ్మల్ని వదిలేశారు, ఈ సపరేషన్ అనేది తెచ్చారు. సో ఇక్కడ గొడవలు కూడా జరిగాయండి మీకు మీ పర్సన్కి మధ్య.
సో మీ పర్సన్ అయితే వెయిట్ చేస్తున్నారు, సిచ్యువేషన్ ఏమైనా మారిద్దేమోనని. వాళ్ళు డైలమాలో ఉన్నారండి, వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. సో వాళ్ళకి ఏంటంటే మళ్ళీ కంటిన్యూ చేయాలి ఈ రిలేషన్లో అనేది వాళ్ళకి ఉంది. సో ఏంటంటే వాళ్ళు భయపడుతున్నారు ఒక లేడీకి, ఎవరైనా సరే ఒక లేడీకి అయితే వాళ్ళు భయపడుతూ ఉన్నారు. ఏ మిస్టేక్స్ లేకుండా చూసుకొని రిలేషన్ని కంటిన్యూ చేయాలి అని అనుకుంటున్నారు. కానీ బట్ ఏంటంటే స్టిల్ వాళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ ఏంటంటే అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో వాళ్ళైతే ఒక లేడీ కంట్రోల్ అయితే ఉన్నారు. సో స్టక్ అయిపోయిందండి ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే స్టక్ అయిపోయారు. సో మీరు వాళ్ళకి చాలా స్పెషల్, మీతో కలవాలని వాళ్ళకి ఉంది. ఓకేనా? మీ పర్సన్కి మీరంటే ఇష్టం, మీతో మీ పర్సన్కి ఒక థర్డ్ పర్సన్ కంట్రోల్లో ఉండి కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే మీ దగ్గరికి రావాలని అయితే ఉంది. సో వస్తారో లేదో కూడా చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్కి రీయూనియన్ ఉందా? మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా లేదా? చూడండి, స్టక్ ఎనర్జీ కనిపించిందండి. ఇంకా ఆలోచనలోనే ఉన్నారు, ఇంకా జరగాలి అనే ఆలోచనలోనే ఉన్నారు. సో అవుతుంది అండి, ఎందుకంటే అవ్వడానికి కొద్దిగా టైం అనేది పడుతుంది మీకు మీ పర్సన్కి. ఫస్ట్ అయితే స్టక్ ఎనర్జీ ఉందండి. మీరు కానీ మీ పర్సన్ కానీ ఇద్దరు యాక్షన్ తీసుకోవట్లేదు. ఒకవేళ తీసుకున్నా కానీ యూజ్ ఉండట్లేదు, మీరు యాక్షన్ తీసుకున్నా యూజ్ లేదు. ఒక్కోసారి మీరు కూడా ఏంటంటే వాళ్ళే వస్తారులే అని చెప్పి మీరు వదిలేశారు. సో ఇక్కడ న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచన ఇద్దరికీ ఉంది. ఓకేనా? కమ్యూనికేషన్ వస్తుందండి, కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే గొడవలు అనేవి ఉన్నాయి కాబట్టి కొద్దిగా టైం అనేది పడుతుంది. కొంచెం టైం పట్టినా కూడా రీయూనియన్ అయితే ఉంది. సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో 111 అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలా షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో ఆ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.